Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈరోజు రైస్కి తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా ఉండి చాలా సింపుల్గా చేసుకునే నైవేద్యం అండి. ఎప్పుడైనా కూడా మనం చిన్న చిన్న పార్టీలప్పుడు కానీ స్వీట్ తినాలి అనిపించినప్పుడు నైవేద్యంగా చేసుకోవడానికి కూడా చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన నైవేద్యం. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, rice kheer తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో 4 టేబుల్ స్పూన్ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే స్పూన్తోనే 4 టేబుల్ స్పూన్ రైస్ వేసేసుకోండి. మునిగేంత వరకు వాటర్ పోసేసి వీటిని ఒక 5 మినిట్స్ ఇలాగే నానపెట్టేయండి, సైడ్ పెట్టేయండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఇక్కడ ప్యాన్లో 1 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. ఈ నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే కొద్దిగా జీడిపప్పు అలాగే కిస్మిసెస్ ఈ రెండు కూడా వేసేసేయండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి ఈ రెండు కూడా. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయిన వెంటనే ప్యాన్ అన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ అంతా కూడా ఇప్పుడు బాగా క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ ఇవి ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకుంటే చాలు. ఈ విధంగా క్లీన్ చేసుకున్న రైస్ని మొత్తం కూడా మిక్సీ జార్లో ఒక స్పూన్లో 2 టేబుల్ స్పూన్ అనేది రైస్ అనేది ఇక్కడ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇవి సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ యూజ్ పట్టు 1 టేబుల్ స్పూన్ షుగర్, ఎక్కువగా పట్టదండి. క్వాంటిటీ ఎంత తీసుకున్నామో kheer తయారు చేసుకోవడానికి దాన్ని బట్టి మనం షుగర్ వేసుకోవాలి. యాలకులు దీంట్లో వేసేస్తున్నాను. ఇక వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం పేస్ట్గా చేసేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న రైస్ అండ్ షుగరు ఈ రెండు కూడా తయారైపోయినాయి ఈ లిక్విడ్. ఇప్పుడు మనం kheer ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనకి చిక్కటి పాలు అక్కర్లేదు, దాంట్లో ఒక మిల్క్ పౌడర్ కానీ ఏమి కూడా కలపన అవసరం లేదు. 2 గ్లాసెస్ పాలు పోస్తున్నాను ఈ ప్యాన్లో. అలాగే ఏ గ్లాస్తో అయితే నేను పాలు తీసుకున్నానో అదే గ్లాస్తో 1 గ్లాస్ అనేది వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. పాలు చూస్తున్నారు కదా బాగా కాగాయి. ఈ విధంగా పాలు కాగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ అంతా 2 టేబుల్ స్పూను దీంట్లో వేసేస్తున్నాను. ఇది బాగా క్లీన్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ రైస్ అంతా కూడా ఉడికించుకోవాలి. ముందుగా ఈ రైస్ మనం వేసిన రైస్ అనేది ఇలా పట్టుకుంటే బాగా మెత్తగా ఉడికిపోవాలండి. అంతవరకు కూడా ఉడికించుకోవాలి. ఇంకా ఇలాగ మెత్తగా ఉడికిపోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయిన వెంటనే ఉడికున్న ఈ పేస్ట్ అంతా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీంట్లో వేద్దాం. ఇలా కలుపుతూ ఉండగా చిక్కపడుతూ ఉంటుంది. ఇంకా దీంట్లో నేను ఏ కలర్లు కానీ ఎటువంటి యాడ్ చేసలేదు. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఇంకా బంద్ చేసేస్తున్నాను. ఇదిగోండి, rice kheer రెడీ అయిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాత కొద్దిగా చిక్కబడిపోతుంది. అందుకే ఈ టైంలోనే మనం స్టవ్ అనేది బంద్ చేసేసుకోండి. సఫ్రాన్ వేసుకున్నారంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుద్ది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. rice kheer రెడీ అయిపోయిందండి.
తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you. నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తున్నాను. ఈరోజు శుక్రవారం కదండి, ఎప్పుడు కూడా నేను ఏదో ఒక నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాను. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈరోజు నేను rice kheer తయారు చేశాను. ఇది చల్లగా ఇష్టం ఉన్న వాళ్ళు చల్లగా తీసుకోవచ్చు, ఇలాగే వేడిగా కావాలన్నప్పుడు వేడిగా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదండి, ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది టేస్ట్ నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.